జీవీఎంసీ 65వ వార్డ్ వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏకాదశి సందర్భంగా ప్రతి శనివారం నిర్వహించే అన్నసమారాధన కార్యక్రమం ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల సత్యనారాయణ దంపతుల ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ దొడ్డి రమణ సంతోష్ కుమార్ దంపతుల నేతృత్వంలో ఆలయ సేవకుల వారి ఆర్థిక సహాయంతో భారీ అన్నసమారాధన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అక్టోబర్ 3వ తేదీ నుండి 12వ తేదీ వరకు గరుడాద్రి కొండపై దుర్గాదేవి శరన్నవరాత్రుల మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ ప్రత్యేక పూజలో పాల్గొనే భక్తులు ఆలయ కమిటీ వారిని సంప్రదించి పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరారు. ఆలయ ప్రధాన అర్చకులు ప్రదీప్ చంద్ర తాతయ్య ఆచార్యుల ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మితాని అప్పలరెడ్డి, అప్పారావు, హనుమంతు, ఉషారాణి, హిమజ, భవానీ, వెంకటలక్ష్మి, ఈశ్వరమ్మ, సావిత్రమ్మ, నాగమణి, అరుణ, చిన్నమ్మలు, లక్ష్మి, పద్మావతి, కనక, మంగ, సంతోష్, బండారు వరలక్ష్మి, భవానీ, కొవిరి జానకి తదితరులు పాల్గొన్నారు.
విశేష పూజాది కార్యక్రమాలు జరగబడ్డాయి. ఈ రోజు ఈ యొక్క పూజాది కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ ఎంతో అదృష్టవంతులు. అలాగే ఏకాదశి పర్వదినం పురస్కరించుకుంటూ మధ్యాహ్నం జరిగే అన్నదాన కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరు పాల్గొని స్వామివారి యొక్క మహాప్రసాదం స్వీకరిస్తే మహాభాగ్యం అది. తేదీ 3/10/2024 గురువారం నుండి 12/10/2024 శనివారం వరకు శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి శరన్నవరాత్రి మహోత్సవ కార్యక్రమాలు జరగబడుతున్నాయి. ఈ పూజా కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని 216 రూపాయలు చెల్లిస్తే మీకు 12వ తారీఖు విజయదశమి నాడు సాయంకాలం శని పూజ తదనంతరం అమ్మవారి శేష ప్రసాదంగా పసుపు, కుంకుమ, గంధం, అలాగే గాజులు, జాకెట్ మొక్క, లడ్డూ ప్రసాదం, అలాగే తిరుపతి నుంచి మనకి అమ్మవారి శరీరంపై ధరించిన పసుపు తాళ్ళు కూడా వస్తున్నాయి. ఎంతో మహాభాగ్యం అది. ఎవరో ఒకరు పంపిస్తున్నారు మనకి.
ఓం నమో శ్రీనివాసాయ. మరి ఈ యొక్క కలియుగ వాసుడు, ఈ కలియుగాంతం కూడా భక్తుల్ని కాపాడుట కొరకై వచ్చిన వైకుంఠ వాసుడు. మరి ఎక్కడైతే వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఉంటాయో శ్రీనివాసుడు మనందరి గురించి, మన మానవులందరం గురించి మనల్ని కాపాడు కొరకై స్వామి ఈ భూమిపైకి వచ్చి శిలగా మారిపోయాడు. స్వామి మనల్ని కాపాడడానికి కొరకై వచ్చి శిలగా మారిపోయాడు. అందుకే కలియుగాంతం కూడా ఈ కలియుగాన్ని పాలించే ఏకైక దైవం ఏడుకొండలవాడు. ఏడుకొండలవాడు అనుగ్రహాన్ని పొందుతూ ఈ రోజు ఎంతో పరమ పవిత్రమైన రోజు ఏకాదశి. ఈ యొక్క ఏకాదశి రోజును వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న వారికి, ఆ మహాప్రసాదాన్ని స్వీకరించిన వారికి మరి స్వామి అనుగ్రహం పుష్పలంగా మరి అందరికీ కూడా ఉన్నట్టే. మరి ఇంతటి ఏదైనా సరే స్వామి వారి దగ్గరికి వచ్చినప్పుడు తన మన భేదం లేకుండా, మరి కులమత రాజకీయాలు లేకుండా ఓలి అందరూ కూడా స్వామిని దర్శించుకొని స్వామి వారి అనుగ్రహాన్ని పొందుతారని తెలియజేస్తున్నాం. మరి ఏదైతే ఎంతో పర్వదినాలు ఉన్నాయో మరి వచ్చే 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు రోజుకొక మరి బ్రహ్మరథం పెట్టి స్వామివారిని లక్ష్మీ వారికి కూడా అలంకారం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇందిరా ఏకాదశి అంటే ఎన్నో ఏళ్ళుగా చాలా కాలం అయితే కానీ ఈ శనివారం పూట ఏకాదశి రావడం జరుగుతుంది. ఏకాదశి వస్తుంటది. ఇందిరా ఏకాదశి చెప్పి చాలా ప్రత్యేకత. ఈరోజు స్వామివారిని దర్శించుకోవడం వాళ్ళు ఎన్నో జన్మజన్మలో చేసుకున్న పుణ్యం వాళ్ళు ఈరోజు స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఈనాటి కార్యక్రమంలో పెద్దలు గౌరవనీయులు పెద్దలు మితాన అప్పలరెడ్డి గారు ఆయన పాటుపడుతున్నందుకు వారికి ప్రత్యేక అభినందనలు. అలాగే మహా గొప్ప అన్నదాన కార్యక్రమంలో పాల్గొనబడిన అలాగే పెద్దలు గౌరవనీయులు ఎర్రవరం నుంచి అప్పారావు గారు, మిలిటరీ అప్పారావు గారు అంటారు. ఈ రోజు పెద్దలు చెప్తున్న సోదరులు మందులు చెప్తున్నట్టుగా 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు స్వామివారి దుర్గా నవరాత్రులు చేస్తారు. అందరూ చాలా మంది అనుమానంగా ఆలోచిస్తున్నారు. ఆలయంలో దుర్గా నవరాత్రులు చేస్తారు కదా, మన వెంకటేశ్వర ఆలయంలో లక్ష్మీదేవి అవతారాలతో అష్టలక్ష్మి అవతారాలు ఉంటాయి. అది వెంకటేశ్వర ఆలయంలో జరుగుతుంది. దీనికి అందరూ వెంకటేశ్వర ఆలయం లేకపోవడం, మన దుర్గాదేవి ఆలయం చుట్టుపక్కల వెళ్ళడం వల్ల ప్రతి ఒక్కరు ఏంటంటే ఆలయంలో నవరాత్రులు చేస్తారు. ఆలయంలో అష్టలక్ష్మి అవతారాలు, అమ్మవారు లక్ష్మీదేవి అవతారం చాలా.